పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో త్రిశూల వ్యూహాన్ని అనుసరించనున్నారు. ఈ విషయాన్ని రాత్రి అతను విశాఖపట్నంలో జన సైనికులతో ముచ్చటిస్తూ ఆయన అనౌన్స్ చేశారు. దసరా నుంచే ఈ కార్యక్రమానికి అతను శ్రీకారం చుట్టనున్నారు. నిజంగా ఈ త్రిశూల వ్యూహం ఎంత గొప్ప వ్యూహం అంటే నేను దాని డీటెయిల్ మీకు చెప్తాను, చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ పార్టీ కూడా అనుసరించినటువంటి విధానాన్ని పవన్ కళ్యాణ్ గారు అనుసరిస్తూ పోతున్నారు. ఈ విధానం ద్వారా జన సైనికులు ఎవరైతే ఉన్నారో, పార్టీ కోసం ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళందరికీ కూడా అందలం ఎక్కించుకునే అవకాశం, ముఖ్యంగా వీర మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, అనుభవజ్ఞులు కావచ్చు, పార్టీలో చదువుకున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే పార్టీ కోసం కష్టపడ్డారంటే వాళ్ళని పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టరు. నిజంగా చెప్పాలంటే, ఒక ముక్కలో చెప్పాలంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కన్నా, జనసేన ఎమ్మెల్యే కన్నా అక్కడ ఉన్నటువంటి జన సైనికుడికి, జనసేన కార్యకర్తకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే ఆలోచనలో భాగమే ఈ త్రిశూల వ్యూహం. కష్టపడేవాడికి, ధర్మం కోసం పాటుపడేవాడి కోసం, ప్రజల కోసం కష్టపడేవాడి కోసం మరి పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రత్యేకమైనటువంటి డిజైన్ చేసేటండి. అది ఆయన క్షుణ్ణంగా వివరించాడు. ఇంకా చాలా అద్భుతం అనిపించింది నాకైతే, నన్ను ఎంతో ఆకట్టుకుంది ఆ త్రిశూల వ్యూహం. ఆయన ఏమంటాడంటే, మనం 2014లో కేవలం 150 మంది కార్యకర్తలతో మాత్రమే ఈ పార్టీని ప్రారంభించాం. 150 మంది మాత్రమే కార్యకర్తలు ఉన్నారు మనం 14లో జనసేనాని అనౌన్స్ చేసినప్పటికీ. మరి ఇప్పుడు 12 లక్షలు అయ్యారు ఆ కార్యకర్తలు, క్రియాశీల కార్యకర్తలు, పార్టీ కోసం పనిచేసేవారు, పార్టీ అంటే పడి చచ్చిపోయేవాళ్ళు. రాష్ట్ర వ్యాప్తంగా 12 లక్షల పైచిలుకు కార్యకర్తలు ఉన్నారు. దీనికి తోడు గతంలో ఏ పార్టీ కూడా చేయనట్టు విధంగా 100% స్ట్రైక్ రేట్ మనం 21 సీట్లకి 21 సీట్లు మనం సాధించాం, 2 ఎంపీ సీట్లు సాధించాం. భారతదేశ రాజకీయ చరిత్రలోనే రికార్డు సృష్టించాం. మరి ఇంతటి ఇంకోటి ఉంది, ఈ వీటితో పాటు గత ప్రభుత్వంలో ఒక రాక్షసుడి మీద పోరాటం చేశాం. నా పోరాటానికి డబ్బు మద్దతు లేదు, పత్రిక మద్దతు లేదు, ఎలక్ట్రానిక్ మీడియా మద్దతు లేదు. మీరే, మీ సోషల్ మీడియాయే, మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్సే, అవే నాకు మద్దతు. నేను వన్ మ్యాన్ ఆర్మీ కింద ఆ రాక్షసుడిని పోరాడి ఆ రాక్షస రాజ్యం నుంచి ప్రజలని కాపాడటం కోసం మరి నేను పడ్డ తపన, కష్టం అంతా ఇంత కాదు. ఈ అన్నిట్లోనే సక్సెస్ అయ్యాను కదా. మరి ఈ పార్టీ మరింత ముందుకు మనం తీసుకెళ్ళాలి కదా. 2029లో అతిపెద్ద పార్టీగా మనం అవతరించాలి కదా.
మన కోసం మన పార్టీ కోసం కష్టపడేవాడిని మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి కదా. వాడుకుని వదిలేయటం అనేది పవన్ కళ్యాణ్ రక్తంలో లేదు కదా. ఈ విషయం మీ అందరికీ తెలుసు కదా. అందుకోసమే నేను త్రిశూల వ్యూహాన్ని ప్రవేశపెడుతున్నాను అని చెప్పేసి ఆయన కొన్ని లక్షల మంది జన సైనికుల కరత్వళాల నడుమ అతను ప్రకటన చేశాడు. ఇంతకీ ఈ త్రిశూల వ్యూహం ఏంటి అంటే, ఫస్ట్ జన సైనికుడు ఎవడైతే ఉన్నాడో ఆ క్రియాశీలక సభ్యత్వం పొందినటువంటి జన సైనికుడు అతడు ఆ నియోజకవర్గంలో పార్టీ కోసం, పార్టీ శ్రేయస్సు కోసం పాటుపడుతూ నిజాయితీగా పనిచేస్తుంటే అతన్ని జిల్లా స్థాయి కాదు, రాష్ట్ర స్థాయి కాదు, అవసరమైతే జాతీయ స్థాయి రాజకీయాల్లో కూడా నేను తీసుకెళ్తానని పవన్ కళ్యాణ్ గారు హామీ ఇవ్వడం జరిగిందండి. నిజంగా అద్భుతమైనటువంటి అవకాశం ఇది, బ్రహ్మాండమైనటువంటి అవకాశం. మరి ఈ అవకాశం ఎటువంటిదంటే ప్రతి జన సైనికుడు కూడా ఉపయోగించుకోవాల్సిన అవకాశం. ఏ పార్టీ నాయకుడు కూడా చెప్పడు. ఇంకో మాట అన్నాడు ఆయన, అద్భుతమైన మాట. మన జన సైనికులకి, మన జనసేన పార్టీకి కులం, మతం, రంగు ఈ మూడు లేదు. ఇప్పుడున్న రాజకీయ పార్టీలకి, చాలా పార్టీలకి నేను పేర్లు చెప్పను కానీ కులాలు ఉన్నాయి, చాలా రాజకీయ పార్టీలకి రంగులు ఉన్నాయి, మీడియాలకు కూడా రంగులు వచ్చేసాయి ఈ మధ్యకాలంలో కదా. అవి నేనేం పేర్లు చెప్పను, మీకు తెలుసు అవన్నీ. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక కొత్త విధానం, రంగు అని అందుకే అన్నాడు ఆయన. కులం మతంతో పాటు రంగు కూడా కులమొద్దు, మనకు అందరూ సమానమే, అందరూ మన దగ్గర పనిచేయాలి, అందరూ మన పార్టీ కోసం కష్టపడాలి, వాళ్ళందరినీ నేను గుర్తిస్తానని చెప్పేసి అన్నాడు. ఇక మూడోది మహిళలు. ఏదైతే 33% రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ అమలు చేస్తూనే మహిళల కోసం మన పార్టీలో ఇంటర్నల్గా కొత్తగా మరికొంత రిజర్వేషన్ నేను ఇస్తాను, మహిళా ప్రజా ప్రతినిధులు తయారు చేస్తాను, మహిళలను చట్టసభల్లో పంపిస్తానని చెప్పేసి చాలా ఓపెన్గా చెప్పాడు. ఆయన ఇంకొక అద్భుతమైన వాక్యం ఏం చెప్పాడంటే, మనం అధికారంలో ఉన్నాం, నేను డిప్యూటీ సీఎంని, మనకి 21 మంది శాసనసభ్యులు ఉన్నారు, నాతో పాటు ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఒక ఇద్దరు ఎంపీలు ఉన్నారు, అయినా కానీ మనకి అధికార మదం వద్దు, మనకి అధికార మదం వద్దు, ప్రజా సమస్యల మీద పోరాడుతూనే ఉందాం. ఆ గ్రామంలో ఒక రోడ్డు వేయలేదు, ఆ గ్రామంలో ఒక వంతెన వేయలేదు, ఆ గ్రామంలో త్రాగునీరు లేదు, మనం ఊరుకోవద్దు.
మీరు ఫైట్ చేయండి, మీరు దాని మీద మీరు ఎంతవరకు చేయాలో అంతవరకు చేయండి, నా దృష్టికి తీసుకురండి, నేను ఇమ్మీడియట్లీ శాంక్షన్ ఇప్పించేస్తాను, ఇమ్మీడియట్లీ ఆ సమస్యను పరిష్కరించేస్తాను. అంతేగాని మన అధికారంలో ఉన్నాం కదా, ఈ రోడ్డు కోసం రాస్తే మన నాయకుడు ఏదైనా అనుకుంటాడేమో, మన ప్రభుత్వాన్ని మనమే బ్యాట్ చేస్తున్నాం అనుకుంటామేమో అని చెప్పేసి మీరే ఆలోచించేసుకుని ఆ సమస్య నా దాకా తేకపోతే ప్రజలు నష్టపోతారు, తర్వాత మనం నష్టపోతాం. సరే, ఏ నాయకుడైనా ఇలా చెప్తాడండి? అధికారంలో ఉన్న నాయకుడు ఎవరన్నా ప్రజా సమస్య కోసం పోరాటానికి పిలుపునిస్తాడా? అది పవన్ కళ్యాణ్ గారికి ఒకరికి సాధ్యం. అద్భుతంగా మాట్లాడాడు. చెయ్యండి, పోరాటాలు చెయ్యండి. అధికారం వచ్చిన తర్వాత మీ పోరాట పట్టడం ఏమైపోయింది? గతంలో ఎన్నో చేశారు మీరు, నేను ఎన్నో వాటికి పిలుపునిచ్చాను, అన్నిటికీ మీరు స్పందించారు కదా. లోకల్ బాడీ ఎలక్షన్స్లో మనమే కదా ఎక్కువగా రోల్ ప్లే చేసాం, మనమే కదా ఎక్కువ సీట్లు సాధించుకున్నాం, మనమే కదా అప్పటి వైసీపీ నాయకుల్ని ఎదిరించాం, అప్పటి వైసీపీ వాళ్ళ రిగ్గింగ్ని అడ్డుకున్నాం, బూత్ లెవెల్ ఏజెంట్లు కూడా లేకుండా చేస్తే మనమే కదా చేసాం. ఏమైపోయింది మీకు ఆ పోరాట పట్టు ఏమైపోయింది? ఆ సత్తు ఏమైపోయింది? బయట పెట్టండి, కష్టపడండి, నేనున్నాను మీకు. ఇంకోటి చెప్పాడు, మీరు జన సైనికులు లేకపోతే జనసేనకు సంబంధించి రాష్ట్ర స్థాయి నాయకులు లేదా ఇందులో పదవులు ఉన్నవాళ్ళు, స్టేట్ డైరెక్టర్లు ఎవరైనా సరే మిమ్మల్ని నేను సేవకుడుగా మట్టుకు మాత్రమే చూస్తాను. మీరు కూడా ప్రజలకి సేవకుడుగా అనుకునే ప్రజల్లోకి వెళ్ళండి, పదవిని పెట్టుకుని వెళ్ళకండి. మీరు ఆ విధంగా సేవ చేసినప్పుడు అవసరమైతే అక్కడ జనసేన ఎమ్మెల్యే ఉండి ఒక జన సైనికుడు కష్టపడి ఎక్కువగా బాగా పనిచేస్తే నేను ఆ ఎమ్మెల్యేని మించి ఇతను ప్రోత్సహిస్తాను, ఇతన్ని ముందుకు తీసుకెళ్తాను. ఇది త్రిశూల వ్యూహం అంటే ఇది. ఇది దసరా నుంచి నేను అమలు చేస్తాను. మీరందరూ నాతో రండి, నాతో పరుగులెట్టండి, నేను మీ ముందుంటాను. మనం అందరం కలిసి పనిచేద్దాం. ఈ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి జన సైనికుని కూడా నేను వదలను. మీరు చూసారా, నల్లమల్ల అడవులకు చెందినటువంటి ఒక యువకుడు, జన సైనికుడు, మరి నిన్న విశాఖపట్నంలో స్టేజ్ మీద మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ముందు అద్భుతమైన ప్రసంగం ఇచ్చాడు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి పవన్ కళ్యాణ్ నాకు దేవుడితో సమానం అన్న. నిజంగా ఇప్పుడు దాకా మరి నల్లమల్ల అడవులకు వెళ్తానికే భయం. మరి అక్కడ ఉన్నటువంటి ఒక మారుమూల ఉన్నటువంటి అడవిలో ఉన్నటువంటి యువకుని తీసుకొచ్చి జన సైనికుని చేసి అతనితో అంత పెద్ద స్టేజ్ మీద ప్రసంగం ఇప్పించాడు అంటే మరి పవన్ కళ్యాణ్ గారు మామూలు వ్యక్తి అని మనం అనుకుంటామా? మామూలు వ్యక్తి కాదు కదా. సో ఫైనల్గా ఇది త్రిశూల వ్యూహం అంటే ఇది. మరి ఈ త్రిశూల వ్యూహాన్ని చక్కగా అమలు చేస్తారు. నేను కూడా జన సైనికులకు చెప్పేది ఏంటంటే, నాకు ఈ వ్యూహం ఎంతగానో ఆకట్టుకుంది. ఇంచేతంటే ఒక అధినాయకుడికి ఎంత ధైర్యం, ఎంత కాన్ఫిడెన్స్, ప్రజల మీద ఎంతో మమకారం, తన కోసం కష్టపడిన వాళ్ళ మీద ఉన్నటువంటి అతనికి అభిమానం, ఇవన్నీ ఉంటేనే కానీ ఇటువంటి కార్యక్రమాన్ని పెట్టలేదు. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనం చక్కగా ఎక్కడైనా సమస్య ఉంది మనం పోరాటం చేయొద్దు, దెబ్బలాడొద్దు. సమస్య ఉంటే ఆయనకి దృష్టి తీసుకెళ్దాం, ఆయనతో మాట్లాడదాం, ఆయన వెంటనే స్పందిస్తాడు. మంగళగిరిలో అందుబాటులో ఉంటాడు, అప్పుడప్పుడు పిఠాపురంలో అందుబాటులో ఉంటాడు. మనకు కావాలంటే వీడియో చేసి మనం ఫార్వర్డ్ చేద్దాం, జనసేన గ్రూపుల్లో పెడదాం. ఎక్కడైనా ఆయన దృష్టికి వచ్చిందంటే వదలలే, ఇమీడియట్లీ ఈ సమస్య మీద ఏంటని చెప్పేసి వెంటనే అధికారులు పట్టుకుని తోమేస్తాడు అతను. సో ఈ త్రిశూల వ్యూహాన్ని జన సైనికులు సద్వినియోగం చేసుకున్నాడు. పార్టీ బాగుంటుంది, మన నాయకుడు బాగుంటాడు, ప్రజలు బాగుంటారు, ఆంధ్ర రాష్ట్రం అద్భుతంగా ఉంటుంది. Thank you.